అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు అనకాపల్లి జిల్లా కేంద్రమైన పార్లమెంట్ కార్యాలయంలో ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయేది బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని, మరో 40 రోజుల్లో వైఎస్ఆర్ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు జోహార్, ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు జోహార్, ఎన్టీ రామారావు అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. జోహార్ జోహార్, అమర్ రహే ఎన్టీఆర్. జోహార్.
సైకో జగన్ ని అతను చేస్తున్న అరాచక పనులను, అవినీతి పనులను ఎండగడుతూ యువగళం శంఖారావం అని చెప్పి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే జనంలోకి వెళ్ళి లక్షలాది మందితో మీటింగులు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి రావడం మన అదృష్టం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల్ని అనకాపల్లి జిల్లాలో పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించవలసి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా మనం ఇవ్వాలి. మరి అనకాపల్లి జిల్లాలో ఒక పార్లమెంట్ అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని పార్టీ ముమ్మడి అభ్యర్థిగా పార్టీ నిర్ణయించింది. మనం బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారిని మంచి మెజార్టీతో పార్లమెంట్లో గెలిపించాలి. అలాగే అనకాపల్లి జిల్లాలో ఉన్న 3 జనసేన, 3 తెలుగుదేశం సీట్లు, ఎమ్మెల్యే సీట్లను కూడా 3 జనసేన, 4 తెలుగుదేశం సీట్లను గెలిపించుకొని మన అనకాపల్లి జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కానుకగా ఇవ్వాలి. ఈ రోజు శుభదినం. ఎందుకంటే పార్టీ ఎక్కడికో వెళ్తుందంటే ప్రపంచ స్థాయిలో, నేషనల్ లెవెల్లో, భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటే ఎంతో గుర్తింపు ఉంది. ఈ రోజు పార్టీని క్రమశిక్షణగా నడుపుతున్నారు. ఈవేళ 80 లక్షల మంది కార్యకర్తలు సభ్యులుగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో తెలుగుదేశానికి ఎదిరించడం చేతకాక ఈ వయసు ఈ జగన్ రెడ్డి, ఈ స్థానిక మంత్రి గుడివాడ అమర్నాథ్ వీళ్ళందరూ తెలుగుదేశం నాయకుల మీద పోలీసుల సహకారంతో బైండ్ ఓవర్ కేసులని, తప్పుడు కేసులని పెట్టించి ఎంతో అరెస్ట్ చేస్తున్నారు. ఈవేళ ఈ వేదిక ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను, త్వరలో నెల రోజుల్లో, 40 రోజుల్లో ప్రభుత్వం మారుతుంది. ఐక్య ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎవరి మీద ఉన్న కేసులన్నీ కూడా పార్టీ తీయించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ధైర్యంగా ఉండండి. నీతికి నిజాయితీకి మారు పేరైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పేదలకి, రైతులకి, నిరుద్యోగులకి, ఉద్యోగాలు లేని నిరుద్యోగులకి, మన కార్యకర్తలకు అందరికీ కూడా మంచి జరిగి నీతి నిజాయితీతో పెడుతున్నాం. అంతేకాదు, ఇప్పుడు ఈ జగన్ రెడ్డి 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మనం చెప్పారు, ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో కరెంటు బిల్లులు పెంచమని ఇచ్చేశారు. ఉదాహరణకి 14 నుంచి 18 వరకు కూడా ఆ రోజు మాట ఇచ్చి 1 రూపాయి కరెంటు బిల్లు పెంచలేదు. ఈ సైకో ముఖ్యమంత్రి ఈ 18 నుంచి 19 నుంచి అయ్యి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా 9 సార్లు కరెంటు బిల్లు వెళ్ళాడు. మాట నిలకలేని అసమర్థుడు, అవినీతి పరుడు, ఎవరైనా సరే పేదలు కడుపు కొట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఎవరింట్లో ఆడపిల్ల పెళ్ళి అయితే పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు ఎలవ్ చేశారు. దురదృష్టవశాత్తు ఎవరింట్లోనైనా చనిపోతే చంద్రన్న బీమా కింద కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చే కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పారు. ఇటువంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాం. మహిళలకు ఉచిత బస్సు జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీ, విద్యార్థులు ఇంట్లో పిల్లలు చదువుకుంటే ఎంతమంది పిల్లలు ఉన్నా మనిషికి 15,000 చొప్పున ఎంతమంది కానీ ఇస్తున్నారు. నిరుద్యోగులకైతే నెలకి 3,000, రైతులకైతే 20,000, ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు రద్దు చేసిన అన్నా క్యాంటీన్ని మనం పెట్టడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఐక్యతో ఈవేళ మోడీ గారు ఉండడం వల్ల మన పోలవరం దిక్కు లేకుండా మన రాజధాని లేదు, అమరావతిని కూడా రాజధాని చేసుకుంటాం. పోలవరం, సుజల స్రవంతి ఇవన్నీ మనకు వస్తాయి. ఇవన్నీ 3 పార్టీల కలయికతో రాష్ట్రం అభివృద్ధి చెంది అందరి కష్టాలు తీరుతాయని తెలియపరచుకుంటాం.
అధికారంలోకి వచ్చిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పార్టీ సృష్టించిన తెలుగుదేశం పార్టీ. మరి అంతేకాకుండా మహిళలకి ఈ రోజు 33% నుంచి 50%, 33% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ వచ్చిందంటే అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ వల్ల. మరి కూడు గుడ్డ నీడ అనే మూడు అంశాలపై ముఖ్యంగా ఈ రోజు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అంతేకాకుండా ఒక రీజనల్ పార్టీ, ఒక రాష్ట్రానికి సంబంధించిన పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, దేశాల్లోనే ప్రతిపక్ష పాత్ర వహించిన పార్టీ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ తాలూకా 42 ఆవిర్భావ దినోత్సవానికి మరి అందరికీ కూడా కార్యకర్తలకి, ఎందుకంటే ఈ పార్టీని పెట్టింది ఎన్టీ రామారావు గారు, ముందుకు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అయితే ఈ పార్టీకి మూలాలు కార్యకర్తలకి నమస్సమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాను.